गलती हो गई नानाजी भाई, शेयर ऑप्शन నాకు ఓకే, 50-50 తీసుకో.
ఆ అదృష్టం నీకు లేదురా. రేయ్, రిజిస్ట్రార్ ఎక్కడ?
పేరేంటి సార్?
నీ ఆస్తులు నా పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యాయి. సంతకం పెట్టు.
మాఫ్ కర్ దో నానాజీ భాయ్.
రేయ్, వైజాగ్ లో పూర్ణాగాడ్ సపోర్ట్ తో బిజినెస్ చేయాలనుకుంటే మాక్సిమం బీచ్ లో పునుగులు అమ్ముకోవచ్చు.
ఎవట్రా నువ్వు?
రేయ్, ఇల్లు కాలితే ఫైర్ ఇంజిన్ వస్తుంది, ఒళ్ళు కాలితే అంబులెన్స్ వస్తుంది, మీ కర్మ కాలితే ఈ శంకర్ గాడు వస్తాడు.
ఈడన కంచరపాలెం శంకర్ అంటే ఈ ఫీల్డ్ కొత్తగాని ఆడు చెప్పింది దాదాపు కరెక్టే.
రేయ్ నానాజీ, వాణ్ణి మీ దగ్గరున్న డాక్యుమెంట్స్ ని ఇటు పంపించు.
ఏంట్రా అన్న ముందు వాయిస్ రేస్ అవుతుంది?
బేసిక్ గా నా వాయిస్ కి బేస్ ఎక్కువ, చేతికి దురద ఎక్కువ, టోటల్ గా ఈ బాడీకి బలుపు ఎక్కువ.
అన్నా ఆ కంచరపల్లి శంకర్ గారు మన బిల్డర్ తీసుకొని వస్తున్నట్ట. ఆ నానాజీ గ్యాంగ్ ని మొత్తం రేవాడించేసిండంట.
నిజమా?
వీడి పేరు పూర్ణ. నానాజీని ఎదిరించి వైజాగ్ లో నెంబర్ 1 రౌడీ అవ్వాలన్న ఆశతో బతుకుతూ అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. వీడు పూర్ణ పెద్ద కొడుకు బాబ్జీ. వీడికి షార్ట్ టెంపర్, ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. వీడు పూర్ణ చిన్న కొడుకు కాశీ. వీడంటే పూర్ణకి విపరీతమైన ప్రేమ. అన్నా తండ్రులు మనుషులతో ఆడుకుంటుంటే వీడు మాత్రం చెస్ ఆడుకుంటూ ఉంటాడు.
నేను ముందే చెప్పినా కదన్నా, మా శంకరన్న కమిటీ అయితే కాం కథమైనట్టే.
కింగ్ ఎంటర్ అయ్యాడు.
పూర్ణ భాయ్, ఎవరినో పంపిస్తావు అనుకుంటే మిజైల్ ని పంపించావు. మనం అనుకున్న దానికన్నా 10 లక్షలు ఎక్కువ ఇస్తున్నా. రక్లీజీ షేర్ షేర్ హైతు ఏదో ఒక రోజు ఈ వైజాగ్ సిటీకి నువ్వే నంబర్ 1 అవుతావు. Good luck.
Balupu Shankar, నీ పేరు విన్నాను. ఇప్పుడు నీ పవర్ ఏంటో చూస్తున్నాను. నచ్చావు.
నీకు నచ్చటానికి ఇవేమన్నా పెళ్లి చూపులా? పేమెంట్ ఇస్తే బయలుదేరతాం. శేఖర్,
ఈ పేమెంటే కాదు, నీకు కళ్ళు తిరిగే ఆఫర్ కూడా ఇస్తాను. ఈ రోజు నుంచే నువ్వు నా కింద పంచే.
నీ కింద పనిచేయడానికి నేనేమన్నా గాడిదనా గుర్రన్నా? శంకర్,
ఇప్పుడు మా అన్న కళ్ళు తిరిగినాయి.
సరే, కలిసే పనిచేద్దాం. ఈ రోజు నుంచి మనం అన్నిట్లో 50-50. కూర్చో.
ఇప్పుడేగా చెప్పాడు నీ బాబు కలిసి పనిచేద్దామని, ఇలాగే ఉంటది అంతేగా? రే శేఖర్, 50,000 ఎలా పాడే? 50-50 పార్ట్నర్షిప్ అన్నావుగా, దీంతోనే స్టార్ట్ చేద్దాం.
రేయ్, నువ్వు ఆగరా. శంకర్, నీకు కావాల్సింది తీసుకో. ఈ రోజు నుంచి ఆ నానాజీ గాడి అన్ని బిజినెస్లకి మనం ఎదురెళ్ళాలి.
నానాజీ బిజినెస్ లో ఇంటర్ఫీర్ అవడం ఈజీ కాదు, వీటి వల్ల అసలు కాదు.
ఏ ఫియర్ లేనోడు ఎందులోనైనా ఇంటర్ఫియర్ అవుతాడు. మనం ఎదురు వెళ్తున్నాం.
ఏంటన్నాడు చూసావాడి పలుపు?
ఆ పేరే బలుపు శంకర్ పెద్ద బాబు.
నోర్మే, వాడితో బిజినెస్ మనకు అవసరమా? నాకు నచ్చలేదు.
దీన్ని మనం బొడ్డు దగ్గరే ఉంచుకుంటాం. ఎందుకు? ప్రేమ కాదు, అవసరం. ఇంత కాలానికి కరెక్ట్ వెప్పం లాంటోడు దొరికాడు. వాడుకుందాం.
చావర పండురా, చంపేస్తా.
ఏంట్రా అది?
చూడు నానాయుడు, నా జింగల్ రాజాని చంపేశాడు.
చిన్నబాబు అలా కాల్చకూడదురా.
చూడు. అలాగే నాన్న. Jingle Raja, jingle bell jingle bell jingle all the way.
డీటెయిల్స్ చెప్పండి.
ఎమర్జెన్సీ వార్డు ఎక్కడండి?
బాబు, మా వాడి పరిస్థితి ఏంటి? ఆల్రెడీ చెప్పారుగా.
ఏంట్రా ఇంకా ఇక్కడ ఉన్నారు? ఇంకా ట్రీట్మెంట్ చేయలేదా?
రౌడీయిజం చేసే వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ చేయరంట అన్నా.
ఎవడ్రా కూత కూసింది?
కూత ఎవరిదైనా కాన్సెప్ట్ మా డాక్టర్ గారిదే.
ఎవడ్రా డాక్టర్? చూపించు. అయిపోయాడే వాళ్ళ రౌడీజం చేస్తే వైద్యం చేయడా?
డాక్టర్ చెప్తారులే నాన్న, కంగారు పడకండి.
అదిగో ఆవిడే మా డాక్టర్.
మందులు కొనటానికి డబ్బులు లేవమ్మా, ఇంకా పళ్ళు ఎక్కడ కొంటాం?
అంజలి, ఈ రోజు ఎలాగైనా సరే ఇంప్రెస్ చేయాలి. అసలు మీ ఉద్దేశం ఏంటి? ట్రీట్మెంట్ తో పాటు ఆవిడ ఫైనాన్స్ కూడా చేయాలి మీకు?
చేస్తే తప్పే ఉంది, పేదవాళ్ళు పాపం.
అదేనండి, అంటే మీతో పాటు మీరు కూడా ఉంటా బట్టి ఏదైనా ఇద్దామని.
సర్లే ఇటు, నీ పేరు చెప్పి నేను పంచి పెడతానులే.
అలాగే. అంజలి గారు, మన విషయం ఇంట్లో చెప్పాను, ఓకే అన్నారు.
నేను మా వాళ్ళతో మాట్లాడడమే మానేశాను.
అంటే మన పెళ్లి విషయం మీ ఇంట్లో చెప్తే బాగుంటుంది కదా, వాళ్ళు ఏదో. అంజలి, నేను చెప్పింది వినమండి.
హలో
హలో, నిన్నే పిలుస్తారు ఇక్కడ.
ఎవరు మీరంతా? నేను ఏదైనా ట్రీట్మెంట్ చేయనని చెప్పాను కదా, బెదిరించడానికి వచ్చారా? నేను చేయను.
వద్దు, మీరు చేస్తానన్నా నేను ఒప్పుకోను. అది చెప్తాను వచ్చి రౌడీజం చేస్తే ఇదిగో ఇలాగే దోలు తీరిపోతున్నాను. ఎట్లా చెప్పాను నీకు? చెప్తే వినండి, విండో విండో.
ఎగ్జాక్ట్లీ, ఇందుకే ఇలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయకూడదని నేను పాలసీగా పెట్టుకున్నాను.
నా ఫుల్ సపోర్ట్ మీకేనండి, కానీ వీళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తేనే చాలా బాధగా ఉంటుందండి.
అంటే వాళ్ళ అమ్మ కూడా రౌడీయేనా?
కాదు.
మరి
పిల్లవగానే వీడు అక్కని బావ వదిలేశాడు, చెల్లి భర్తను వదిలేసింది. అది తట్టుకోలేక వీళ్ళ నాన్న లోకాన్ని వదిలేశాడు. దాంతో వీళ్ళ అమ్మ బతకలేని ఆశ వదిలేసింది.
మరి ఈడేం వదిలేశాడు?
ఎవరిని వదిలేలేక ఇలా రౌడీజంలో దిగి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు.
Very sad story.
అవునండి. రై, ఇప్పటికైనా రౌడీజం వదిలేస్తానని మేడకు మాట ఇవ్వు.
డాక్టర్ గారు, నేను చచ్చినా రౌడీజం జోలికి వెళ్ళనండి.
ఓకే, అయితే నేను ట్రీట్మెంట్ చేస్తాను. మీరు మ్యూజిషియనా?
అవునండి, నా పేరు రవి, వయలిన్ వేస్తుంటాను. సిటీలోనే మాది చాలా పెద్ద మ్యూజిక్ ట్రూప్ ఉందండి.
అది గిటార్ కదా?
అది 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 అంటే అది ఇది అని తేడా లేకుండా అన్ని వాయించేస్తుంటానండి.
ఆహా,
మా నాన్నేమో వయలిన్లో మాస్టరు, అమ్మ ఏమో సంగీతం టీచరు.
అంటే నువ్వు పెద్ద కచేరీ కింగ్వా? మీది ఇళయరాజా ఫ్యామిలీయా?
సావిత్రి గారు.
ఎస్.
కళాకారులు గౌరవించండి.
సావిత్ర ఆవిడెవరండి?
అది నేనే. నేను పుట్టగానే మా అమ్మమ్మ చచ్చిపోతే ఆవిడ పేరు నాకు పెట్టుకున్నారు, డాక్టర్ సావిత్రి సైకాయిస్ట్.
ఏంటదే?
సైకాయిస్ట్.
సైకియాట్రిస్ట్ అంట.
మీరు కూడా ఆయన ట్రూప్ లో జాయిన్ అయిపోవచ్చు కదా.
నేను కూడా అదే చెప్పానండి, జాయిన్ అయిపోరా, తానా గెలి తందానా అందామని.
సార్.
ఏంటమ్మా?
నా గిటార్.
ఈ గిటార్ నీదా?
అది అరగంట లేట్ అయ్యేసరికి స్టూడెంట్స్ అందరూ మాస్టర్ని ఎత్తుకుంటూ వచ్చారు. ఇదిగోమ్మా తీసుకో, ఆ పార్క్ లోకి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకో.
ప్రాక్టీసా?
తీసుకెళ్ళు, వెళ్ళండి రా.
ఏందో, అంటే వాళ్ళతో పాటు మా వాళ్ళు కూడా.
ఓకే, మీరు కూడా ఇతన్ని తీసుకెళ్ళొచ్చు. ఈ టాబ్లెట్స్ ఒక 2 days వాడండి.
అలాగే డాక్టర్.